హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. సో నేటి రాజకీయ పరిస్థితుల ప్రభావం వల్ల సోషల్ మీడియాలో అసభ్య పదజాలంపై సీనియర్ జర్నలిస్టులందరూ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది మేధావులు, జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు. అయితే ఆ మీటింగ్కి అటెండ్ అయిన నేను కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. సోషల్ మీడియాలో అసభ్య పదజాలాన్ని వాడుతూ ముఖ్యమంత్రి అని చూడకుండా, మంత్రులను చూడకుండా, వాళ్ళు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే ఒక చిన్న కామెంట్తో వాళ్ళను ఇష్టం వచ్చినట్టుగా కామెంట్లు పెట్టే వాళ్ళకి ఇది ఒక హెచ్చరికగా కావాలన్న ఉద్దేశంతో అనేక మంది అభిప్రాయ సేకరణ కూడా జరిగింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ డూప్లికేట్ జర్నలిస్టులు ఎవరు, సీనియర్ జర్నలిస్టులు ఎవరు అన్న విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నారు ఈ రౌండ్ సమావేశంలో. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే, ఇట్లా సోషల్ మీడియాలో అసభ్య పదజాలాన్ని వాడుతున్న వాళ్ళని కట్టడి చేయాలి అని అంటే అదంత మామూలు విషయం కాదు. ఎందుకంటే సోషల్ మీడియా అనేది ఒక వెపన్. దాన్ని మంచిగా వాడుకుంటే మంచిగా ఉంటుంది, చెడుగా వాడుకుంటే చెడుగా ఉంటుంది. సో మ్యాక్సిమము సోషల్ మీడియా అసలు పుట్టడానికి కారణాలు ఏంది? మెయిన్ మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా పనిచేయకపోవడం వల్ల సోషల్ మీడియా అనేది విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. తన సమస్యను చెప్పుకోవడానికి కానీ, ప్రజా సమస్యలు చెప్పుకోవడం కానీ ఈజీ తరం అయిపోయింది, అంటే సులువు మార్గం అయిపోయింది. ఇలాంటి తరుణంలో సోషల్ మీడియాలో ఒక ముఖ్యమంత్రి అని చూడకుండా, ఒక మంత్రులను చూడకుండా, ఒక సెలబ్రిటీ అని చూడకుండా, ఒక ఆడపిల్లని చూడకుండా తన ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టే వాళ్ళు ఒక రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు. నిజానికి వీళ్ళు మేము దొరకం, మేము ఇలాగే కామెంట్లు పెట్టుకుంటూ పోతామంటే ఇది పొరపాటు. ఎందుకంటే సైబర్ క్రైమ్ పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉంది తెలంగాణలో. ఎక్కడున్నా సరే పట్టుకొని చాలా కేసులు కూడా అయిపోయినాయి. సో మొత్తానికి ఇలాంటి సోషల్ మీడియాలో అసభ్య పదజాలాన్ని మనం కట్టడి చేయాలంటే ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఎవరైతే అసభ్య పదజాలాన్ని వాడుతున్నారో వాళ్ళు ఇంట్లో ఒక అమ్మ, ఒక తండ్రి, ఒక చెల్లి, ఒక అక్క, ఒక వదిన, ఇలా మహిళలు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఇలాంటి వాటిని పసిగట్టి కుటుంబ వ్యవస్థ కట్టడి చేస్తే కనుక ఈ సోషల్ మీడియా అనేది ఈ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడం, అసభ్యకరమైన మాటలు మాట్లాడడం, బూతు పురాణాలు మాట్లాడడం అనేది తగ్గుతుంది. అంతేకాని ఏదో మీడియా కమిషన్ పెట్టినా, మీడియా కౌన్సిలింగ్ పెట్టినా అది కట్టడి చేయాలంటే చాలా కష్టతరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కుటుంబ వ్యవస్థ దీన్ని కట్టడి చేసేలాగున విధి విధానాలు తయారు చేసుకుంటే ఇలాంటి అసభ్య పదజాలం వాడుతున్న వారిపై చర్యలు తీసుకోవడం ఈజీగా ఉంటుందనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి కిరాక్ న్యూస్. మళ్ళీ మరొక అంశంతో మేముంటున్నాను. Thank you very much.